ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. గురుడు గురుబోధ శిష్యుని కెరిగించటి వేళ శిష్యుడెరిగటి వేళన్ ఇరువురు వైశ్వానరక కర్పూరము వలె వెలిగియవల పొడచూపారోయి. అట్లనే నీ ఇక్కడ తెలియుమోయి. పరిపూర్ణమెరుకల నెరిగి ఆమె దాట, పరిపూర్ణమెరుకల నెరిగి ఆమె దాట, ఎరుకాను విడజూపే గురుబోధం చెరుగుము పడచూపారోయి. అట్లనే నీవిక్కడ తెలియుమోయి. ఓ శిష్యుడా, సద్గురుమూర్తి సత్శిష్యునకు పరిపూర్ణ బోధను ఎరింగించుచున్నప్పుడను సత్శిష్యుడా బోధ తెలుసుకొనున్నప్పుడు ఇద్దరును అగ్ని కర్పూరము వలె వెలిగి అటు పిమ్మట ఎవ్వరూ కనిపించక మాయమైపోవుదురు. ఇందు సత్శిష్యుడే కర్పూరము, అచల గురువే అగ్నిహోత్రుడు. అగ్ని కర్పూరము వెలిగి ఆవల ఎలా లేకుండా పోయినదో గురువు శిష్యుండును పరిపూర్ణ సూచన యందు ఇరువురు మటుమాయమైపోవుచున్నారు. ఇదే విధముగా స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణము యొక్క ఉనికినెరిగి అటు పిమ్మట మూలము లేకయే తోచుచున్న లేనెరుక లేమిని తెలుసుకొని లేని మేనెరుకలను విడువుము. ఇది ఏ అచల గురువుల బోధయని ఎరుంగుము. ఓ శిష్యుడా, సద్గురుమూర్తి సత్శిష్యునకు పరిపూర్ణ బోధను ఎరిగించినప్పుడును సత్శిష్యుడా బోధ తెలుసుకొనున్నప్పుడు ఇద్దరును అగ్ని కర్పూరము వలె వెలిగి అటు పిమ్మట ఎవరూ కనిపించక మాయమైపోవుదురు. ఇందు సత్శిష్యుడే కర్పూరము, అచల గురువే అగ్నిహోత్రుడు. ఓ శిష్యుడా, ఇక్కడ శిష్యునకు పరిపూర్ణ బోధను ఎరిగించినప్పుడు ఆ శిష్యుడా బోధను తెలుసుకొనున్నప్పుడు ఇద్దరూ కూడా అగ్ని కర్పూరము వలె వెలిగి కర్పూరము అటు పిమ్మట ఎవ్వరూ కనిపించక మాయమైపోదురు. అంటే బోధనేది తెలియజేసేటప్పుడు అంటే ఎరుక రూపకముగా ఉండ యొక్క గురువే గురుస్వరూపమే ఈ బోధను శిష్యునకు ప్రబోధించేటప్పుడు ఆ వినే యొక్క వినికిడియే ఇక్కడ శిష్యుడు, ఆ శ్రవణమే ఇక్కడ గురుడు. అయితే ఆ శ్రవణము ద్వారా ఈ వినికిడికి ఎప్పుడైతే ఇటువంటిది పరిపూర్ణ బోధని వివరించినప్పుడు ఆ వినికిడిని కూడా గుర్తంటూ లేకుండా ఉండ శిష్యుడెవరైతే ఉన్నారో సత్శిష్యుడు, ఆ సత్శిష్యుడు కర్పూరము వలె కరిగిపోవును అగ్నిలో. అదే యొక్క ఈ గురుడు వాక్కు చేత వినిపించే యొక్క విధానం అగ్నిహోత్రమల్లే ఆ సద్గురుమూర్తి ఆ అగ్నిహోత్రములో ఆ శిష్యుడి యొక్క కర్పూరము కరిగినట్లుగానే, అంటే ఇద్దరూ కూడా అక్కడ రెండు అంటూ లేకుండా చెప్పేది వినేది రెండు లేకుండా ఒకటగానే కర్పూరము ఏ విధంగా అగ్నిలో కలిసి ఆవిరైపోయి అటు అగ్ని కానీ ఇటు కర్పూరము కానీ ఈ రెండు అంటూ లేకుండా సంపూర్తిగా అగ్నిలో కర్పూరం కాలిపోయి ఏమీ లేకుండా పోయినట్టుగానే ఇక్కడ గురుడు కానీ, బోధించే గురుడు కానీ, వినే శిష్యుడు కానీ ఈ అను విధానము రెండు అంటూ లేకుండా ఆ విధంగా కర్పూరమల్లే వెలిగి అగ్నిహోత్రములో ఏ తీరుగా ఆరిపోతే సహజ సిద్ధముగా ఉండ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వరూపాన్ని తెలియజేసి ఈ ఎరుకకు మూలమైన ఏ అచలతత్వమైతే ఉన్నదో అచలతత్వాన్ని చూపించి, ఆ చూపించిన తర్వాత ఈ ఎరుక లేదని దృఢ నిశ్చయము చేసుకున్న తర్వాత ఆ చూడబడ్డ ఈ అచల పరిపూర్ణము యొక్క స్థితి కాడ ఎవరైతే నిలబడగలుగుతారో అప్పుడే ఈ ఎరుక స్వాభావికమనేది సంపూర్ణంగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. అది ఏ విధంగాను అంటే మనకి ఇక్కడ ఒక ఉపమానము తెలియజేశారు. అగ్నిలో కర్పూరము వేస్తే ఏ తీరుగా మంట లేచి సంపూర్తిగా అగ్ని రూపకాన్ని, అంటే కర్పూరం అనే రూపకాన్ని అగ్నిలో ఏ విధంగా లేకుండా అగ్ని రూపకంగా మారిపోయి ఆరిపోతూ ఉన్నదో అదేవిధంగా ఈ ఎరుకనే శిష్యుడు, పరిపూర్ణ యొక్క స్థితి అనే గురుడు, ఈ విధంగా అగ్ని రూపకంగా ఉండే గురుడు, ఈ ఎరుక స్వరూపమనే శిష్యుడు ఈ విధంగా అగ్నిలో అంటే పరిపూర్ణమనే అగ్నిలో దగ్ధమయ్యి తన రూపకం అంటూ లేకుండా కోల్పోయి చివరికి గురు శిష్యులనే విధానము అంటూ అగ్ని అంటూ అగ్ని కూడా లేకుండా, అంటే పరిపూర్ణమనే స్థితి కూడా గుర్తెరిగేది లేకుండా ఏ తీరుగంటూ లేకుండా పోతూ ఉన్నదో అదేవిధంగా ఈ గురు శిష్యుల యొక్క విధానము పరిపూర్ణము యొక్క స్థితి ఎరుక లేదని శిష్యుడు ఎరుకనే శిష్యుడికి తెలియజేసిన తర్వాత ఆ శిష్యుడు ఆ విధంగా ఈ కర్పూరం వల్లే వెలిగి ఆ తీరుగా పరిపూర్ణ స్థితిలో కలిసిపోవటం అనేది జరుగుద్ది అన్నమాట. అయితే ఇక్కడ ఎంతో చాలా సింపుల్గా ఈ విషయాన్ని మనకి పెద్దలు తెలియజేశారు వాళ్ళ యొక్క అనుభవముతోటి. అది మనకు ఉండ పరిస్థితిలో మనం ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ యోచించవలసిన పని ఏంటిది, ఆలోచించవలసిన విషయము ఏమిటిది అంటే, అసలు మనము ఎక్కడ ఉన్నాము, ఈ పరిపూర్ణము యొక్క స్థితిని ఎక్కడ ప్రబోధం అనేది చేస్తూ ఉన్నారే, అసలు ఆ పరిపూర్ణం అంటే ఏమిటో మనకు తెలుసా లేదు. ఒకవేళ శిష్యుడు సత్శిష్యుడు ఎవరైనా గురువు దగ్గర అందూరం సాధన చేసి అటువంటి పరిపూర్ణ స్థితికి రాగలిగి ఉన్నప్పటికీ ఆ పరిపూర్ణ బోధని తర్వాత ఎరుకంటే ఏమిటి అని ఎరుక యొక్క లక్షణాలని ఈ రెండింటినీ సంపూర్తిగా మనకు అసలు తెలుసా లేదా అని మనం ప్రతి ఒక్కరము కూడా విచారించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ఎరుకంటే ఏమిటి అంటే తెలియందే పరిపూర్ణ స్థితి అనేది బోధించేదానికే ఆస్కారమే లేదు. ఒకవేళ చెప్పినా అది కూడా ఎరుక లక్షణంగానే తీసుకోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ముందుగా ఇక్కడ ఎటువంటి స్థితిలో ఈ పరిపూర్ణ బోధనే శిష్యుడుకు గురువు బోధించిన విషయం అంటే, ఈ సత్శిష్యుడు ఎరుక యొక్క లక్షణములను సంపూర్తిగా తెలుసుకొని ఎరుక యొక్క విధానము ఎటు చూసినా సరే అది ఎక్కడికక్కడే కల్పింపబడి తనకు తానుగానే సృష్టి అయ్యి ఆ సృష్టితోటి తనే మొత్తాన్ని ఇది మొత్తాన్ని కూడా సృష్టింపజేసుకొని ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని అనేకత్వాన్ని సృష్టింపజేసుకొని ఆ అనేకత్వంతో సతమతమవుతూ ఈ శరీరమే నిజమనుకొని ఈ చావు పుట్టుకలే నిజము అనుకొని దీంతో సతమతమవుతున్న యొక్క జీవితము ఏదైతే ఉన్నదో అది ఎరుక యొక్క లక్షణమని సంపూర్తిగా తెలుసుకున్న శిష్యుడు ఇది ఎప్పటికీ లేదు లేదు అని సంపూర్తిగా దాని యొక్క నిజస్థితిని తెలుసుకున్న తర్వాత ఇది లేదు అని వదిలిపెట్టగలిగిన యొక్క సమర్థత కలిగిన యొక్క శిష్యుడికే ఇక్కడ పరిపూర్ణ బోధను బోధించటం అనేది జరుగుద్దన్నమాట. అందాక ఈ పరిపూర్ణ బోధను ఎటువంటి పరిస్థితుల్లో కూడా గురుడనేది శిష్యుడకు బోధించనే బోధించడు. ఎందుకు బోధించడు? బోధించకూడదు అని కాదు, అక్కడ బోధించినా కానీ అది పట్టదు, అది నిలబడదు అని అటువంటి స్థితికి తను చేరుకున్నదాకా ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమపడి ఆ భ్రమే నిజము అనుకోని అదే శాశ్వతము అనుకోని జీవితం మొత్తం ప్రయాణం చేసే యొక్క జ్ఞానము పరిపూర్ణాన్ని పట్టుకోవాలి అంటే అది నిజమనుకున్నది దాన్ని అబద్ధమని నిర్ధారణ చేసుకొని వదిలితే తప్ప ఈ పరిపూర్ణ బోధ అనేది పట్టదు. అందువల్ల గురుడు అటువంటి పరిపూర్ణ బోధను బోధించకుండా ఉండటం కారణము. కాబట్టి ఇప్పుడైనా సరే మనం ప్రతి ఒక్కరము కూడా ఈ భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే ఎవరైనా సరే మొట్టమొదట ముందు మనమేంటో మనం తెలుసుకోవటం, మనం ఎక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నాము అనే సంగతి ముందు మనం బాగుగా గుర్తెరగటం, మనం ప్రయాణం చేసే కాడి నుంచి ఎటువంటి మార్గాన మనం ప్రయాణం చేస్తే వాస్తవమైన దైవాన్ని మనం తెలుసుకోగలుగుతాము, దైవం దగ్గరికి మనం చేరుకోగలుగుతాము అని ముందు బాగుగా విచారణ చేయాలి. ఆ తర్వాత ముందు ఏ నిత్యానిత్య వస్తు వివేకం ఏదైతే ఉందో, ఏది నిత్యమైనది, ఏది సత్యమైనది, ఏది అసత్యమైనది అని ఆ రెండింటి యొక్క వివరణ ఈ లేకనే ఉండట్టుగా ప్రయాణం చేసే ఈ ప్రపంచము ఏదైతే ఉందో దీంట్లోనే తిరుగుతూ ఆ లేనిదాన్ని ఉండదాన్ని గుర్తెరగటం ప్రతి ఒక్క మానవుడి యొక్క కర్తవ్యం. ఏది లేదు ఏది ఉన్నది అని గుర్తెరిగిన తర్వాత బ్రహ్మసత్యం జగత్మిథ్య అని ఏదైతే బ్రహ్మవస్తువు ఉన్నదో ఆ బ్రహ్మవస్తువే సత్యమని పెద్దలు చెబుతూ ఉన్నారే. ఈ బ్రహ్మవస్తువు ఎక్కడ ఉన్నది, ఏ మూలనున్నది, ఎక్కడ దాగి ఉన్నది? ఈ జగత్తంటే జనించి గతించేది మిథ్యా అని చెబుతూ ఉన్నారే. ఏది ఇక్కడ జనించి గతించేది? ఏ వస్తువు జనించి గతించుతూ ఉన్నది? ఏ వస్తువు గణించుతూ ఉన్నది, జనించి గతించుతూ ఉన్నదంటే ఈ శరీరం అనే వస్తువు జన్మించుతూ ఉన్నది, గతించుతూ ఉన్నది. ఇది అందువల్ల ఇది జగత్తు. మరి ఇందులో బ్రహ్మము అనే సత్యమైన వస్తువు ఉన్నది అని మనకు తెలియజేస్తున్నారు. అది ఏ విధంగా ఉన్నది, ఎట్లా ఉన్నది, ఈ ఉన్న యొక్క ఈ బ్రహ్మ వస్తువుని ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతాం, ఏ విధంగా బ్రహ్మ వస్తువు యొక్క స్వరూపమే మనమని మనం ఆ వస్తువు దగ్గరికి చేరుకోగలుగుతాం. అట్లా ఇటువంటి నిజ విచారణ ఎవరికైతే స్వయంగా తనకు తానుగా ఈ విచారణ కలుగుద్దో ఆ కలిగిన మహనీయులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా గురువుడు దగ్గరికి ఎత్తుక్కొని పోవటం కానీ, గురుడే తన దగ్గరికి రావటం కానీ జరుగుద్దనమాట. ఆ జరిగినప్పుడు వాళ్ళిద్దరి యొక్క వాళ్ళిద్దరి యొక్క గురు శిష్యుల యొక్క సాంగత్యము సహవాసము అనేది అక్కడి నుంచి గురుడు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా మంత్రమయంగా తను తీసుకోవటం జరుగుద్ది. ఏ విధంగా మంత్రమయంగా తీసుకోవటం జరుగుద్దంటే తన నిజ జీవితంలో అనుకు ఏదైతే లేకనే ఉండట్టుగా ఈ జీవితంలో జీవించే జీవన విధానం ఏదైతే ఉన్నదో ఆ జీవన విధానంలోని ఏది లేనిది ఏది ఉన్నది అని రెండింటినీ విడమరిసి ఆ విడమరిసి తెలియజేసే ప్రబోధం ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధం ద్వారా ఈ శిష్యుడు ఏ ప్రశ్న ఆన్సర్ కోసమైతే అక్కడ గురుడి దగ్గర చేరాడో ఆ ఆన్సర్ అనేది ప్రతి ఒక్క మాట కూడా అది గురు మంత్రంగా తీసుకొని ఆ మాటనే తనకు వచ్చిన ప్రశ్నకి సమాధానపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కనీసం దాటుకుంటూ క్రమేపీ తను వాస్తవమైన పరిపూర్ణ స్థితికి చేరుకునేదానికి ఆ గురుమంత్రము యొక్క ప్రతాపం అనేది ఆ విధంగా శిష్యుడికి ఉపయోగపడుద్దన్నమాట. అందువల్ల మనం ఈ పరిపూర్ణం యొక్క స్థితిని మనం పొందాలి, ఈ పరిపూర్ణం యొక్క స్థితికి మనం చేరుకోవాలి అన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నాము అని మనం ఈ విధంగా ఆ మన ఉన్న స్థితిని మనం ముందు తెలుసుకొని మనకి ఇటువంటి భావన అనేది మనకు ఉన్నదా లేదా, మనకు ఈ దృశ్యం మీద వ్యామోహము ఉన్నదా, ఈ దృశ్యం మీద విరక్తి ఉన్నదా, నిత్యానిత్య వస్తు వివేకం అంటాం. అంటే నిత్యమంటే ఏంది, అనిత్యమంటే ఏంటిదని. ఇకబోగా ఫలభోగ విరాగం అంటాం. ఫలాలు ఏదైతే ఆశించే ఫలాలు ఏదైతే ఉండయో మనకి కోరుకునే ఫలాలు, ఆ ఫలాలు కానీ ఈ భోగభాగ్యాలు కానీ ఈ జీవితానికి సంబంధించిన ఏవైతే ఉండయో అయ్యే నిజము అని మనం ప్రతి ఒక్కరము కూడా ప్రతిరోజు కూడా వాటి కోసమే పరుగులెడుతూ పాకులాడుతూ తపన పడుతూ తపన చెందుతూ మనం పరిగెత్తి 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 ఎంతంత శ్రమ చేస్తూ ఉన్నాం కదా. వాటి మీద విరక్తి భావన. ఎందుకు విరక్తి భావన అంటే ఈ శరీరం ఉన్నంతసేపే కదా ఇవన్నీ మనకు ఉండేది, ఈ శరీరము ఉన్నప్పుడే కదా మనం అవి చెయ్యగలిగేది, ఆ చేసిన తర్వాత వాటితో ఇచ్చే ఫలాల్ని అనుభవించేది ఈ శరీరం ఉన్నప్పుడే కదా. ఈ శరీరం అనేది జనించి గతించేదే కదా ఈ శరీరం అనేది. వాస్తవమైన జన్మించకుండా గతించకుండా ఉండేది ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపమే అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారే అని ఇటువంటి విచారణతోటి, ఇటువంటి యొక్క విధానంతో, అటువంటి భావనలతోటి కూడుకున్న శిష్యుడు తను దీంట్లో చేస్తూ ఉన్నప్పటికీ ఈ లోకానికి సంబంధించిన వ్యవహారం అనేది నడుపుతూ ఉన్నప్పటికీ వీటి మీద విరక్తి భావన అంటే చేసి చెయ్యకుండా చేసినప్పటికీ కూడా వాటి మీద ఆసక్తి అనేది ఉండటము అలాదు. ఆసక్తి లేకుండా సహజంగా వాటిని సర్వసమానంగా చూసే స్థితి అనేది తనకి భావం అనేది కలగటం అలాదు. ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉన్నదన్నమాట. ఆసక్తి అంటే ఇక అది లేకపోతే నేను లేను, అదే నేను, నేనే అదే అని మమేకమైపోయి ఉండే యొక్క స్వాభావికం ఏదైతే ఉందో అది ఆసక్తి. అదే అనాసక్తి అంటే అది ఉండప్పటికీ లేనప్పటికీ కూడా ఉంటే ఉన్నదని కానీ లేకపోతే లేదు అని కానీ అటువంటి భావన అనేది లేకుండా ఉండటమే అనాసక్తి. ఇటువంటి అనాసక్తి భావంతో సర్వక్రియలు చేస్తున్నప్పటికి కూడా వాటిని వచ్చిన ఫలాఫలితాలతోటి సమదృష్టి భావంతో గురుడు చెప్పిన యొక్క మాట మంత్రంగా తీసుకొని ముందుకు సాగిపోయే శిష్యుడు తప్పనిసరిగా ఈ పరిపూర్ణము యొక్క స్థితి దగ్గరికి చేరుకోగలుగుతాడు. అప్పుడే ఈ జనన మరణం అనే స్థితిలో నుంచి తప్పించుకోగలుగుతాడు. ఓం తత్సత్.